హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు చికెన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ నిల్వ పచ్చడి అనేది రైస్ నా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మా వీడియో అనేది ఇంకొంచెం దూరం రీచ్ అవుతుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ నేను ఈ సైజు ముక్కని కొట్టించుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక బాండీలో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అనేది పోయకూడదు. ఇది ఉడికేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఆరు లవంగాలు, ఒక మూడు ఇలాచీలు, రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి ఆవాలు వేసుకొని వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చికెన్ ఉడికిందా లేదా అని చూద్దాం. చూసారా చికెన్లో ఎంత వాటర్ అనేది వచ్చిందో. ఈ వాటర్ అనేది డ్రై అయ్యేంత వరకు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. అస్సలు వాటరే ఉండకూడదు. చమ్మంతా పీల్ చేసుకున్న దాకా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకొని నూట యాభై గ్రాములు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడికించుకున్న చికెన్ ముక్కల్ని వేసేసి ఈ చికెన్ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసే దాన్ని బట్టే ఉంటుంది ఈ చికెన్ పచ్చడి నిల్వ ఉంచుకోవటం. ఈ చికెన్ అనేది ఎంత బాగా ఫ్రై చేస్తామో మనకి పచ్చడి అనేది అన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఈ ముక్క మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. పచ్చితనమే ఉండకూడదండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దించి పక్కన ఉంచుకుందాము. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకొని యాభై గ్రాముల వరకు కారాన్ని వేసుకోవాలి. ఈ కారం అనేది మనం కిందకి దించేసిన తర్వాతే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలి. మరి స్టవ్ మీద ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే మనకి పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఉప్పుని కూడా వేసుకోవాలి. ఉప్పు వచ్చేసరికి నాకు ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు పడిందండి. చూసుకొని వేసుకోండి. ఇది ఎక్కువ రోజులేమి ఉంచుకోం కదా, హాఫ్ కిలోనే వేస్తున్నాను నేను. ఇది త్వరగానే తినేస్తారు. పూర్తిగా చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయల్ని రసం తీసి వేసుకొని కలుపుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని ఇరవై నాలుగు గంటల పాటు ఊరపెట్టాలి. నేను మీకు ఇరవై నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది చక్కగా పైకి తేలి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఎప్పుడెప్పుడు వేసుకొని తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. కలర్ఫుల్గా చికెన్ పచ్చడి అనేది రెడీ అండి. నేను ఇప్పుడు కలిపి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.